దుర్గాదేవి జననం, ఆమెకు సకల దేవతలు శక్తులు ఇచ్చిన తీరు కూడా. పూర్వం ధనువు అను ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతనికి రంభుడు, కరంబుడు అని ఇద్దరు కుమారులు. వారు పెరిగి పెద్దయి పెళ్లిళ్ళు అవుతాయి. కాని వారికి పిల్లలు మాత్రం కలగరు. పిల్లల కోసం చాలా రకాలుగా ప్రయత్నాలు చేసి ఫలితం లేక చివరికి తీవ్రమైన తపస్సు చేయటం మొదలు పెడతారు. ధనువు, రంభ, కరంబులతో పాటుగా వారికి పిల్లలు కూడా తోడైతే లోకాలన్నింటినీ నాశనం చేస్తారని భయపడిన ఇంద్రుడు వారి తపస్సును చెడగొట్టడానికి ప్రయత్నం మొదలు పెడతాడు. కరంబుడు నీటిలో ఒంటికాలిపై నిలబడి ఏళ్ల తరబడిగా తీక్షణంగా తపస్సు చేస్తూ ఉంటాడు. రంభుడు చుట్టూ అగ్నిమంటలు మండుతుండగా దాని మధ్యలో నిలబడి తపస్సు చేస్తూ ఉంటాడు. ఇంద్రుడు ముందుగా మొసలిలా మారి నీటిలోకి చేరి నీటిలో తపస్సు చేస్తున్న కరంబుడి కాలును పట్టుకుంటాడు. కరంబుడు మొసలి పట్టు నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది మామూలు మొసలి కాదు కదా, మొసలి రూపంలో ఉన్న ఇంద్రుడు. అందుచేత కరంబుడు గెలవలేక మొసలికి ఆహారం అయిపోతాడు. తన సోదరుడు అలా మోసపు మొసలికి ఆహారం అయ్యాడని తెలిసి రంభుడు మనస్సు చెదిరి గుండె పగిలి తన తపస్సును విరమించి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అంతసేపు అతడి తపస్సు తీవ్రతను చూస్తూ ఉన్న అగ్ని ప్రత్యక్షం అయ్యి, ఏ కాలంలోనైనా ఆత్మహత్యకు పాల్పడటం పాపం. ఏ జీవి అయినా ఈ నేలపైకి వచ్చింది ఇక్కడ జీవించి కర్మ ఫలితాన్ని అనుభవించడానికి. అలా కాక బలవన్మరణానికి పాల్పడితే ఆ కర్మ జన్మ జన్మలకు నీ వెంటే వస్తుంది, కానీ వదిలిపోదు. అందుకని ఆత్మహత్య మానుకో. అలా చేస్తే నేను నీకు వరం ఇస్తాను అన్నాడు. దాంతో రంభుడు ఆత్మహత్య ప్రయత్నం మానుకుని తనకు మూడు లోకాలను జయించగల దేవతల చేతిలో గాని రాక్షసుల చేతిలో గాని చావు లేని వాడైనా ఒక కొడుకు కావాలని కోరుతాడు. నీ మనస్సును గెలిచిన స్త్రీ గాని నీకు మనసిస్తే ఆమె ద్వారా నీవు కోరుకున్న కొడుకు పుడతాడు అని వరమిస్తాడు అగ్నిదేవుడు. ఇక తన మనసుకు నచ్చిన స్త్రీని వెతుకుతూ మాలాయక్షం అను ప్రాంతం వైపుకు వెళుతూ ఉంటాడు రంభుడు. అలా వెతుకుతూ ఉండగా అతనికి ఏనుగులు, గుర్రాలు, మహిషాలు అంటే దున్నలు, గేదెలు, ఆ తర్వాత ఆవులు, గొర్రెలు కనబడతాయి. రంభుడిని వాటిలో ఒక ఆడ మహిషం ఆకర్షిస్తుంది. దానిపై మనసు పడతాడు. అదే సమయంలో ఆ మహిషం కూడా రంభుడిపై మనసు పడుతుంది. ఇద్దరూ సంగమిస్తారు. దాంతో మహిషం గర్భవతి అవుతుంది. దానిని తీసుకుని తన పాతాళంలో ఉన్న రాజ్యానికి వెళతాడు రంభుడు. కాని ఆ మహిషాన్ని అతని బంధువులు అసహ్యించుకుంటారు. దాంతో అక్కడ ఉండలేక తిరిగి మాలాయక్షానికి వచ్చి అక్కడ మహిషంతో కాపురం ఉంటాడు. అక్కడ వారికి ఒక ఆడ మహిషం, ఒక మగ మహిషం పుడతాయి. అలా పుట్టిన తన కూతురు మహిషాన్ని అసహించుకుంటాడు రంభుడు. దానిని చంపడానికి కత్తి ఎత్తి పరిగెడతాడు. కానీ ఆ మహిషం తిరగబడి రంభుడిని కొమ్ములతో పొడిచి చంపివేస్తుంది. ఆ తర్వాత రంభుని చితిలో పడి అతని స్త్రీ మహిషం కూడా సహగమనం చేస్తుంది. అప్పుడు ఆ చితి మంటల్లోంచి ఒక వికృత రూపుడు బయటకు వచ్చి అక్కడ చుట్టూ ఉన్న రాక్షసులను యక్షులను చంపుతాడు. ఒక్క రంభునికి మహిషముకి పుట్టిన మగ మహిషాన్ని తప్ప. ఇక ఆ తర్వాత ఆ మగ మహిషమే మహిషాసురుడుగా మారుతాడు. ఒకసారి మగ మహిషంగాను ఒకసారి రాక్షసునిగాను తనకు నచ్చినట్టుగా మారుతూ బ్రహ్మ కొరకు తపస్సు చేసి బోలెడు వరాలను పొందుతాడు. తన రాజ్యాన్ని బలోపేతంగా తయారు చేసుకుంటాడు. రాజ్యాలన్నింటిపైన దాడి చేసి ఆక్రమిస్తాడు. చివరికి స్వర్గలోకంపై దండెత్తుతాడు. ఇంద్రాది దేవతలు మహిషాన్ని ఎదిరించలేకపోతారు. మహిషుడు వారి వీపులు చీరుతాడు. దాంతో భరించలేక మహావిష్ణువుని మహాశివుడిని దర్శించి తమను ఆదుకోమని స్వర్గలోకాన్ని కాపాడమని వేడుకుంటారు. దాంతో శివ విష్ణువులు మహిషుడితో యుద్ధానికి దిగుతారు. మహిషుడు సింహం రూపం ధరించి దేవతల సైన్యాన్ని నాశనం చేస్తూ శివ విష్ణువులను కూడా తీవ్రంగా ఎదిరిస్తాడు. విష్ణువు చక్రము, శివుని త్రిశూలము కూడా అతడిని ఏమీ చేయలేకపోతాయి. దాంతో అతడి చావుకై మార్గాన్ని అన్వేషిస్తారు దేవతలు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు కలిసి సమాలోచన చేసుకుని తమ అంశాలకు ముక్కోటి దేవతల అంశాలను కూడా జతచేసి ఆ మహా తేజస్సుతో ఒక స్త్రీమూర్తిని సృష్టిస్తారు. ఆమె పేరే దుర్గాదేవి. ఆ తర్వాత ఆమెకు శివుడు త్రిశూలాన్ని, విష్ణువు శంఖాన్ని చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, అక్షయ తూనీరాన్ని, వరుణుడు పాశాలని, అగ్నిశక్తిని, గాలిదేవుడు వేగాన్ని, యముడు యమదండాన్ని, ప్రజాపతి అక్షమాలని అంటే మెడలో ధరించే స్వర్గలోకపు హారం, దక్షుడు కార్ముకం అను గుండ్రని ఆయుధాన్ని, బ్రహ్మ కమండలాన్ని, సూర్యుడు కిరణాలని, సముద్రుడు హారాన్ని, కాలుడు కత్తిని డాలుని, విశ్వకర్మ అభేద్యమైన కవచాన్ని ఇచ్చారు. ఆ తర్వాత మహాశక్తి రూపమైన ఆ పరాశక్తి దుర్గామాతను మహిషాసురుడి నుండి రక్షించమని వేడుకున్నారు. ఆమె వారికి అభయం ఇచ్చి మహిషునితో యుద్ధానికి దిగింది. తన ఊపిరి నుండి దుర్గా గణాలను సృష్టించింది. ఆ గణాలకు మహిషుని సైన్యాలకు భీకర యుద్ధం జరిగింది. దుర్గాదేవి గణాలు మహిషుని సైన్యాన్ని చంపివేయసాగాయి. దాంతో మహిషుడు తన కొమ్ములతో పెద్ద కొండలను పెకిలించి తెచ్చి విసురుతూ యుద్ధం చేశాడు. అప్పుడు దుర్గాదేవి పాశాలను విసిరి మహిషుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నించింది. అప్పుడు అతడు సింహంలా మారి దాడి చేయసాగాడు. దాంతో ఆ దేవి కత్తితో సింహాన్ని నరకబోయింది. అప్పుడు మహిషుడు ఏనుగులా మారాడు. తన తొండంతో ఆమె రథాన్ని కొట్టాడు. దాంతో ఆగ్రహించిన దుర్గాదేవి తొండాన్ని నరికింది. అప్పుడు ఆ మహిషుడు ఆ బాధ తట్టుకోలేక మనిషిలా మారి మాయాయుద్ధం చేశాడు. కానీ దుర్గామాత వాడిని పట్టుకొని మట్టి ముద్దలా కొట్టి ఎడంకాలి కింద వేసి తొక్కిపట్టి త్రిశూలంతో వాడి తలను గుచ్చి పైకి లేపింది. దాంతో మహిషాసురుడి తల శరీరం నుండి వేరయ్యింది. మహిషుడు అంతటితో మరణించాడు.